When that happens, all cinemas will have a fruits.
Correct.
They lead అనమాట.
Correct.
So అలాంటి సిచ్యువేషన్లో ఆ రీజన్స్ వల్ల పోయి ఉండొచ్చు తప్ప, and I don't think that's a bad film. And నేను చూడలేదు ఫిల్మ్, ఆ ట్రైలర్ గ్లిమ్స్, because ఆయనకున్న clarity he won't do it. So failure is not one thing you should judge a director or someone.
Okay.
They వాళ్ళ దగ్గర స్టఫ్ ఉంది. సో వాళ్ళు చెప్పే నరేషన్ ఏంటి, ఇప్పుడు చెప్పే కథ ఏంటి, వెదర్ he can handle, అదే చూడగలిగారు మనం. అండ్ స్క్రిప్ట్ చూడకుండా 2.5 hours narration dialogue to dialogue చెప్పాడు ఆయన.
Oh!
And he itself wrote dialogue and story and he was very clear అనమాట.
Okay. Okay. హ్మ్. హ్మ్.
సో నాకు అది నచ్చింది. నాకు నచ్చి వండర్ఫుల్ అండి, మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, నా ముందు సినిమా ఒకసారి చూడండి, అదంతా చూడండి, మీకు కాన్ఫిడెన్స్ నచ్చింది, మీరు ఏదైతే యాక్ట్ చేస్తారో మిమ్మల్ని ఫాలో అయితే చాలండి, నాకు కొత్తగా ఉంటుంది ఇది అని చెప్పేసి that's the word I gave.
హ్మ్. ఓకే. ఆ!
And now today is like my brother.
Super.
ప్రొఫెషనల్గా రెస్పెక్టింగ్ సో మచ్, పర్సనల్గా కూడా నాకు ఒక బ్రదర్ లాగా దొరికారు నాకు.
ఫస్ట్ స్టోరీ ఓకే అయింది. దాని తర్వాత how did Pragya entered? అంటే ప్రజ్ఞ ఈ క్యారెక్టర్‌కి సెట్ అవుతుంది అని చెప్పేసి లైక్
ఈ సినిమాకి గుంటూరు ఘాటు మిరపగా అనమాట వీడు. సో ఇలాంటి క్యారెక్టర్కి ఇలా కూల్ డౌన్ చేసే ఒక అమ్మాయి ఎవరు చూడంగానే అలా ఆఫ్ అయిపోవాలి వీడు. సో అలా ఆఫ్ అయిపోయే అమ్మాయి ఎవరు ఎవరు అనుకుంటుంటే యునానిమస్గా అందరూ చెప్పారు, డైరెక్టర్ అందరూ చెప్పారు.
ఓకే.
ఆయన ఇంటికి వచ్చి కూడా మేము ఆప్షన్స్ చూస్తూ ఉంటే అక్క కానీ నా వైఫ్ కానీ ప్రతి ఒక్కరు లేదు లేదు ప్రజ్ఞ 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 అన్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
సూపర్, నాకు నచ్చింది Pragya, okay let's go for Pragya అని వెళ్ళినాను.
ఓకే.
సో ప్రజ్ఞకి ఇది ఫస్ట్ ఫిల్మ్ యాక్చువల్లీ.
ఆహా!
ఫస్ట్ సినిమా వచ్చి 100 సంవత్సరాల క్రితం చేసింది.
ఓకే.
రెండో సినిమా వచ్చి 1000 సంవత్సరాల క్రితం చేసింది, 500 years క్రితం చేసింది.
500. Yeah! Yeah! Correct. Correct.
First time మన ప్రెసెంట్కి వచ్చి మాస్గా చేస్తుంది అనమాట. సో లెక్క ప్రకారం ఇది ప్రజ్ఞ ఫస్ట్ సినిమా ఇది.
అవును. ఫస్ట్ సినిమా. అవునవును.
అవును, ఆ మాస్ డాన్స్ కానీ ఇవన్నీ దాంట్లో అంతా అలాగే ఉంటుంది కదా దాంట్లో, దీంట్లో ఏ మాస్ అనుకుంటూ వస్తుంది.
కరెక్ట్. అలా పాపం ఎక్కడ
So she did a fantastic job.
okay. Okay. యాక్చువల్‌గా మొన్న ప్రజ్ఞతో మాట్లాడుతుంటే కూడా మీరు చెప్పినట్టు అంటే ఫస్ట్ సినిమా అని చెప్పలేదు కానీ నేను ఈ అమ్మాయి ఇప్పుడుండే అమ్మాయిలా చేశాను, లైక్ నాకు కావాల్సింది నేను చేశాను ఈ సినిమాలో అని చెప్పేసి అంది.
అవును.
అండ్ తను చెప్పింది ఏంటంటే సెట్లో బేసిక్గా ది మంచూస్ అనగానే డిసిప్లిన్ అండ్ లైక్ డిక్షన్ కానీ చాలా పర్టికులర్గా ఉండాలి. You have to be like అదేం పెద్ద ఇది కాదు, మీ వర్క్ మీరు పర్ఫెక్ట్గా చేయాలి అనేదే మీరు చెప్పేది. తను చెప్పింది స్టార్టింగ్ ఫస్ట్ డే నాకు అందరూ చెప్పారు, బట్ ఫస్ట్ డే వెళ్ళినప్పుడు భయం వేసింది, కానీ సెకండ్ డే నుండి అదేం లేదు, మనోజ్ వాజ్ సో ఫ్రెండ్లీ అని చెప్పేసి. మీరు ఆ కంఫర్ట్ ఎలా క్రియేట్ చేస్తారండి జనరల్గా? అంటే
నథింగ్ అండి. ఇప్పుడు నాకు I respect whoever works. ఇప్పుడు ప్రొడ్యూసర్ డబ్బు ఇచ్చేది మాకందరికి ఎందుకు డబ్బు ఇస్తారండి? వాళ్ళు డబ్బు ఎక్కువ కాదు కదా. అంటే డబ్బు ఎక్కువ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ మోస్ట్ ఆఫ్ the సినిమాకి వచ్చేది ఒక ప్యాషన్తోనే చేస్తారండి.
Correct.
Producing is not easy task. Producer పడే టెన్షన్ నార్మల్ టెన్షన్ కాదు. అది పెద్ద సినిమా తీసుకోండి, చిన్న సినిమా దగ్గర నుంచి ఏ చెట్టుగా గాలన్నట్టు ఉంటుందండి అది.
అవును. అవును.
అండ్ అలాంటి సిచ్యువేషన్లో so if they respect work, shooting వచ్చి టైంకి వచ్చి చేసుకుంటుంటే we have no problem and no one has a problem.
yeah!
ఒక సెట్కి వస్తే అప్పుడు మేము ఏమన్నాం, అందరం మొహాలు మార్చుకొని కూర్చుంటాం, ఏంట్రా లేట్ వస్తుంది, గంట లేట్ వస్తుంది, అరగంట లేట్ వస్తుంది.
ఆ! ఆ!
ఎందుకంటే అక్కడ 250 మంది ఫ్యామిలీని వదిలేసి వస్తారు పొద్దున్న 6 గంటలకి.
అవును. కరెక్ట్.
లైట్ మ్యాన్ కంటే కష్టం కదా ఆర్టిస్ట్దే.
అవును.
ఆయన పొద్దున్న లైట్ మ్యాన్ పొద్దున్న 4 గంటలు బయలుదేరాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఎక్విప్మెంట్ అంతా లోడ్ చేసుకోవాలి. ఈ ఆర్టిస్టులు వచ్చే లోపల 6 o'clock సెట్టుకుంటే అసెంబ్లీ చేసి 6:30 6:45 రెడీ ఉంటే ఆర్టిస్ట్ ఊపుకుంటే 7 o'clock వస్తే గ్రేట్. అప్పటికి 8:30 9 అవుతుంది ఈ మధ్య షూటింగ్. వచ్చి 7కి షూట్ అయితే అది. అండ్ మేము ప్యాకప్ అనగానే 5:30కో 6కో కార్ ఎక్కి వెళ్ళిపోతాం ఇంటికి.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఎక్విప్మెంట్ అంతా ఎక్కించుకోవాలి, మళ్ళీ వాళ్ళ యూనిట్కి వెళ్ళాలి, దించాలి, లెక్క ఇవ్వాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 10:30 11.
హ్మ్.
వాళ్ళు సో వాళ్ళంత కష్టపడి వచ్చేటప్పుడు మనకు అన్ని సౌకర్యాలు ఇచ్చే మనం ఎందుకు టైంకి రాము అనేది ఒక ఇదే భావన అండి. సో తిను రావడమే టైంకి వచ్చింది and she was happy and అందరూ డైరెక్టర్కి రెస్పెక్ట్, ప్రొడ్యూసర్ రెస్పెక్ట్, అందరితో మంచిగా మాట్లాడుతుంది. సో అండ్ ఆబ్వియస్లీ మేమంతా నవ్వుకుంటూనే ఉన్నాం అక్కడ, మా నవ్వులో జాయిన్ అయిపోయింది.
కరెక్ట్.
మేమందరూ ఫస్ట్ అమ్మ ప్రజ్ఞ వస్తుంది, ఆ సినిమాలో ఎలా ఉంటుంది కదా కంచెలో అలాగే వస్తుందేమో, ఇప్పుడు పడాలా మనం, ఇప్పుడు వరకు షో చేస్తుందేమో అనుకుంటే పాపం డౌన్ టు ఎర్త్ నెక్స్ట్ ఒక పక్క ఇటు పిల్లగా వచ్చి మాట్లాడుకుంటాం.
ఆ! ఆ! కరెక్ట్.
సో it's already మా యూనిట్ ఎలా ఉంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
So it's always fun and laughing అలా ఉంటుంది.
యాహ్! చెప్పింది ఏదో చాలా ప్రాంక్స్ ఏవో ప్లే చేశారు. నేనే విక్టిమ్ అయ్యాను అని చెప్పి ఎన్ని అవ్వలేదా?
తనే విక్టిమ్ అవ్వలేదు కానీ తను అవ్వలేదు అలా చెప్పింది, అది ఊరికి వేసేసినట్టుంది.
అయ్యిందని చెప్పింది.
తన మీద
ఇంకా నేను ఏం చేశారు అని అడుగుదాం అనుకున్నాను.
లేదు అసలు తన మీదే ప్రాంకులు, వేరే ప్రాంకులు చేస్తుంటే వామ్మో అని చూసింది.
ఓకే.
సడన్గా వెనక నుంచి వచ్చాయి అంటారనమాట, అప్పుడు బేర నడుస్తూ ఉంటుంది.
ఆ! ఆ! సూపర్.